అందరికీ నమస్కారం. నా పేరు విశ్వనాథ్ ఆచారి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. రేపు జరగబోయేటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సభకు మైదుకూరు నియోజకవర్గ ప్రజలందరూ పెద్ద ఎత్తున హాజరయ్యి, అదేవిధంగా ముఖ్యంగా మైదుకూరు మున్సిపాలిటీ అన్ని వార్డులలో నుంచి జనాలు పెద్ద ఎత్తున వచ్చి సభను విజయవంతం చేయాలని ఈ ఈ సభకు రఘురాం రెడ్డి గారు, మన మైదుకూరు ఎమ్మెల్యే రఘురాం రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఈ ఆహ్వానాన్ని ప్రజలందరికీ చేరవేయాలని ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. మీ అందరి ఆశీర్వాదం తప్పకుండా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున సపోర్ట్ చేసి, అదేవిధంగా వచ్చేటువంటి ఎన్నికల్లో పెద్దలు పెద్ద ఆయన మన రఘురాం రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. సెలవు.